ఓం నమ శివాయ. కొప్పులో గంగమ్మ పక్కన పార్వతి, సక్కంగా నూరావ శివుడో, నేను మొక్కంగా దిగిరావ శివుడా. సక్కంగా నూరావ శివుడో, నేను మొక్కంగా దిగిరావ శివుడా. మన్ను నువ్వేనట మిన్ను నువ్వేనట, నన్ను నడిపే నాగ నటరాజు నువ్వట. సక్కంగా నూరావ శివుడో, నేను మొక్కంగా దిగిరావ శివుడా. అన్నీ నువ్వేనట శివుడో, లోకమంతా నువ్వేనట శివుడా. ఎండి కొండలవాడ ఏలేటి యములోడ, గుండెల ప్రాణాలు గుడి చుట్టూ దండాలు. కర్లింగ ముడుపులు కోటక్క మొక్కులు, మూడు కన్నులవాడ శివుడో, ముజ్జగములేలేటి బోలా శంకరుడా. అన్ని నువ్వేనట శివుడో, లోకమంతా నువ్వేనట శివుడో. ఈస ఈ లోకాన గోసలు బాపంగా కాసినే కైలాస గిరులు చేసుకుని వచ్చే పోయేటోళ్ళ సుట్టమైనావట. కోటి లింగాలలో శివుడో కొలువై కాపుగాస్తున్నావ శివుడా. అన్నీ నువ్వేనట శివుడో, లోకమంతా నువ్వేనట శివుడా. అన్నీ నువ్వేనట శివుడో, లోకమంతా నువ్వేనట శివుడా. శ్రీశైల శిఖరాన సిరిగల్ల దేవుడా, గంగ గౌరీలోలుడా ప్రాణనాథుడా, సృష్టిని ఆడించే ఓ దేవదేవుడా. పళ్ళ జల్లా స్వామి శివుడు, పాపాలు కడిగేసే ఈశ్వరుడా. అన్నీ నువ్వేనాట శివుడో, లోకమంతా నువ్వేనాట శివుడా. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఎందెందు చూసినా అందందు నువ్వట, అండపిండ బ్రహ్మాండమే నీదట. ఆది అంతాలకు ఆద్యుడు నీవట, ఆది అంతాలకు ఆద్యుడ నీవట. అందమేలేనోడ శివుడు, అంతటా నీవై ఉన్నోడ శివుడా. అన్నీ నువ్వేనాట శివుడు, లోకమంతా నువ్వేనాట శివుడా. అంతమేలేనోడ శివుడు, అంతటా నీవై ఉన్నోడ శివుడా. అన్నీ నువ్వేనాట శివుడు, లోకమంతా నువ్వేనాట శివుడా.